అందరికీ నమస్కారం అండి. తెలంగాణలో గతంలో జరిగినటువంటి ఒక సంఘటన ఆధారంగా ప్రియాంక Reddy అనే ఒక మహిళ మీద అత్యంత దారుణంగా అత్యాచారం చేసి హత్య చేసినటువంటి సంఘటన మొత్తం రెండు రాష్ట్రాలనే కాకుండా దేశమంతా కూడా కదిలించినటువంటి సంగతి అందరికీ తెలిసిందే. ఆ సంఘటనని అందరూ కూడా ఖండించారు. ప్రియాంక కుటుంబానికి, ప్రియాంక ఆత్మకు న్యాయం జరగాలని, శాంతి జరగాలని అందరూ కూడా కోరుకున్నారు, మంచిదే. అయితే అత్యంత ఎక్కువ ఉత్సాహంతో ఆ రోజు జగన్మోహన్ Reddy గారు Andhra Pradesh అసెంబ్లీలో ప్రియాంక Reddy కి జరిగినటువంటి దారుణం Andhra Pradesh లో ఎవరికీ జరగకూడదని, అది అత్యంత దారుణమైనటువంటి సంఘటనని, ఆమె పేరు మీద Andhra Pradesh లో ఒక చట్టాన్ని తీసుకొస్తారని చెప్పేసి దిశ చట్టాన్ని మేము తీసుకొస్తా ఉన్నాం. ఈ దిశ చట్టం ప్రకారం Andhra Pradesh రాష్ట్రంలో ఏ ఆడబిడ్డల మీద అయినా సరే అత్యాచారం చేస్తే, ఎవరినైనా రేప్ చేసి చంపితే, లేకపోతే శారీరకంగా ఏదిస్తే వాళ్ళని అరెస్ట్ చేసి 7 రోజుల్లోనే ఛార్జ్ షీట్ వేసి వాళ్ళని 21 రోజుల్లో ఉరితీస్తామని చెప్పేసి బ్రహ్మాండమైనటువంటి ప్రగల్భాలు పలికాడు ఆ రోజు జగన్మోహన్ Reddy గారు. మేము అడుగుతా ఉన్నాం, తెలంగాణ ముఖ్యమంత్రికి సెల్యూట్ కూడా చేశాడు. తెలంగాణ ముఖ్యమంత్రికి ఆ రోజు జగన్మోహన్ Reddy గారికి విడదీయరానటువంటి బంధం ఆ రోజు ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని సెల్యూట్ చేస్తున్నానని చెప్పేసి ఒక బ్రహ్మాండమైనటువంటి ఆత్మవిశ్వాసాన్ని ప్రదర్శించే విధంగా మాట్లాడినటువంటి జగన్మోహన్ Reddy, ఆ రోజు నువ్వు సెల్యూట్ చేసిన మాట నిజమే అయితే ఈరోజు తలదించుకుంటున్నానని కూడా నువ్వు చెప్పాలి. ఎందుకంటే ప్రియాంక Reddy ఆ రోజు అత్యాచారానికి గురైతే తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ పోలీసులు ప్రియాంక Reddy ని అత్యాచారానికి గురి చేసి హత్య చేసినటువంటి దోషులు, నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎన్కౌంటర్ చేస్తామని ముందుగానే చెప్పింది, ఎన్కౌంటర్ చేసింది. ఆ రోజే బ్రహ్మాండంగా నువ్వు ఉత్తేజంతో పొంగిపోయావు. ఈరోజు చైత్ర అనే ఒక 6 ఏళ్ల పాపని అత్యంత దారుణంగా రేప్ చేసి చంపేసినటువంటి నిందితుడు ఎవరైతే ఉన్నాడో ఆ నిందితుడు భయంతో వణికిపోయి ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి తెలంగాణలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ, తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఓకే, ఈరోజు మీరు సెల్యూట్ చేస్తారా, లేకపోతే మీరు చేయనటువంటి పనులు ఆ రోజు ఒక సంఘటన ప్రియాంక Reddy జరిగినటువంటి సంఘటన కానివ్వండి, ఈరోజు చైత్ర సంఘటన కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి పోలీసులు బ్రహ్మాండంగా చేశారని చెప్పేసి నువ్వే మాట్లాడావు, ఇది సంతోషమే. అయితే Andhra Pradesh లో నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 500 మంది మహిళల మీద సంఘటనలు జరిగినాయి.
స్వాతంత్రం వచ్చినటువంటి రోజే అందరూ స్వాతంత్రోత్సవ దినోత్సవ పండుగల్లో మునిగిపోయి ఉంటే ఆ రోజే అత్యంత దారుణంగా దళిత విద్యార్థిని మీద కత్తి తీసుకొని పొడిచి పొడిచి చంపినటువంటి సంఘటన Andhra Pradesh లో జరిగింది. మరి నువ్వు తెలంగాణ వాళ్ళకి సెల్యూట్ చేసే పనిలోనే ఉంటావా? Andhra Pradesh లో స్వాతంత్ర దినోత్సవం రోజే ఈ సంఘటన జరిగినందుకు సిగ్గుపడతావా? మరి సిగ్గుపడ్డట్లు నువ్వు ఎక్కడ కూడా మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. ఆ ఒక్క సంఘటనే కాదు, దాచేపల్లిలో ఒక సంఘటన జరిగింది. అట్లాగే సత్తెనపల్లిలో ఒక మూగ అమ్మాయి మీద సామూహిక అత్యాచారం జరిగింది. అసలు Andhra Pradesh లో ఒక రోజు తెల్లవారుతుందంటే ఈ రోజు మహిళల మీద ఎలాంటి సంఘటన జరిగిందో అని చెప్పేసి అందరూ కూడా భయం భయంగా బతికేటువంటి పరిస్థితి. నీ కొంప ఏదైతే ఉందో తాడేపల్లిలో, నీ కొంప పక్కనే సీతానగరం ఘాట్లో ఒక సామూహిక అత్యాచారం జరిగితే ఈ రోజు వరకు ఆ దోషి ఎవడైతే ఉన్నాడో వెంకటరెడ్డి అని అతన్ని పట్టుకోలేదు. ఆ రోజు ప్రియాంక Reddy కోసం నువ్వు బ్రహ్మాండమైనటువంటి దిశ చట్టాన్ని తెచ్చానని చెప్పావు. దిశ చట్టం ఎలాంటిదో అందరికీ తెలుసు, దాని గురించి మాట్లాడదాం. మరి ఆ వెంకటరెడ్డి ఏమైపోయాడని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. సత్తెనపల్లిలో అనూష అనే ఒక విద్యార్థిని అత్యంత దారుణంగా చంపేస్తే అక్కడ విష్ణువర్ధన్ Reddy అనే అతను బ్రహ్మాండంగా బెయిల్ మీద వచ్చి ఈరోజు తిరుగుతూ ఉన్నాడు. మరి ఏంటి నువ్వు తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళకి సెల్యూట్ చేయటమేనా? Andhra Pradesh లో జరిగే సంఘటనల పట్ల నువ్వేమైనా స్పందించి దోషుల్ని శిక్షించేటువంటి పరిస్థితి ఉందా? మీరు గుర్తుపెట్టుకోవాలి, గతంలో కూడా Telugu Desam పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దాచేపల్లిలో ఒక మైనార్టీ బాలిక మీద అత్యాచారం జరిగితే పోలీసు వ్యవస్థ మొత్తం కూడా గాలిస్తుందని వాతావరణం వచ్చినప్పుడు Andhra Pradesh లో Telugu Desam ప్రభుత్వం ఉంది, చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి సంఘటనలు ఎక్కడైనా జరిగితే ఖండించడమే కాకుండా దోషులకి కఠినమైనటువంటి శిక్ష పడిద్దని చెప్పేసి భయంతో ఆ రోజు సుబ్బయ్య అనేటువంటి వ్యక్తి ఆత్మహత్య చేసుకొని చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇక రాష్ట్రంలో ఎక్కడ సంఘటనలు లేవు, భయపడిపోయారు. పోలీసు వ్యవస్థ ఆ విధంగా పనిచేయాలి. కానీ నీ దగ్గర ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ ఈరోజు ఏ విధంగా పనిచేస్తూ ఉంది? సిగ్గుతో తలంచుకుంటూ ఉన్నారు. Andhra రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సిగ్గుతో తలంచుకుంటూ ఉన్నారు. భయం చాటున బ్రతుకుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. స్వయానా డీజీపీ వచ్చి రాజకీయాలు మాట్లాడుతూ ఉంటాడు. ఆ సంఘటనలో ఏమి జరగలేదు, లేకపోతే మేము దోషుల్ని పట్టుకున్నాము, పట్టుకోవటమే చాలా గొప్ప, పోలీసులు చేయనటువంటి పని, పోలీసులు చెయ్యకూడనటువంటి పనిని పట్టుకొని మేము నిరూపించాము అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. పోలీసు చర్యల కంటే, పోలీసు చట్టాల కంటే అతీతంగా వీళ్ళు ఏమైనా పనిచేస్తే మీరు జబ్బలు తరుచుకోవాలి. కానీ ఈరోజు రాష్ట్రంలో 500 సంఘటనలు జరిగితే దోషంతా యథేచ్ఛగా తిరుగుతూ ఉంటే మీ డీజీపీ తోటి ప్రకటనలు ఇప్పిస్తూ ఉంటాం, రాజకీయ ప్రకటనలు. ప్రతిపక్షాలు పనిలేక రోడ్డు మీదకి వచ్చేసి ధర్నాలు చేస్తూ ఉన్నాయి అని చెప్పేసి నువ్వు మాట్లాడుతూ ఉంటావు. సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఉందా లేదని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. హోమ్ మినిస్టర్ గారు ఈరోజు తెలంగాణలో హోమ్ మినిస్టర్ గారు ఉన్నారు, లేకపోతే తెలంగాణలో పోలీసులు ఉన్నారు. ఇక్కడ Andhra Pradesh లో ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ గారు, లేకపోతే Andhra Pradesh లో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ డీజీపీ గారు, ఒకసారి మీరు ఆలోచించండి ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో. అసలు చట్టమే లేని చట్టాన్ని చట్టం ఉందని ముఖ్యమంత్రి మొదలు పెట్టుకుంటే, డీజీపీ మొదలు పెట్టుకుంటే, హోమ్ మినిస్టర్ మొదలు పెట్టుకుంటే అందరూ కూడా దిశ చట్టం అనేది ఒకటి ఉంది, ఆ చట్ట ప్రకారం మేము ఈ కాలంలో అరెస్ట్ చేస్తాం, ఈ కాలంలో ఛార్జ్షీట్ వేస్తాం, ఈ 21 రోజుల్లో ఉరితీస్తామని జబ్బలు సరుచుకొని మరీ ప్రచారం చేశారే. దాదాపు 30 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారే ప్రచారం కోసం. సిగ్గనిపించలేదా మీకు? నారా లోకేష్ గారు, మీరు చేస్తున్నటువంటి ప్రకటన తప్పు. ఒక చట్టం లేకుండా చట్టం ఉందని మాట్లాడతాం చట్టరీత్యా నేరం. ఒక సామాన్యుడు చట్టం లేకుండా చట్టం ఉందని చెప్పితే మీరు ఊరుకుంటారా? కానీ చట్టసభలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మీరు, హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి మీరు, లేకపోతే డీజీపీగా ఉన్నటువంటి మీరు, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మీ ప్రభుత్వాధినేత, మీరందరూ కూడా లేని చట్టాన్ని ఉందని చెప్పి ఆ చట్టం బ్రహ్మాండంగా పనిచేస్తుందని దానికోసం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి దానికి ఒక యాప్ తెచ్చామని గతంలో Telugu Desam పార్టీ తీసుకొచ్చినటువంటి యాప్నే యాస్టీజ్గా ఏదైతే సమానంగా అదే ఉండేట్టుగా వేసుకు మక్కికి మక్కికి పెట్టినటువంటి యాప్ని ప్రచారంలోకి తీసుకొచ్చినటువంటి మీరు ఒక చట్టం లేని చట్టాన్ని ఉందని ఎట్లా చెబుతారు? చట్టరీత్యా మీరందరూ కూడా నేరస్తులే కదా. ఒక లేని చట్టాన్ని ఉందని అది అసెంబ్లీలో ఆమోదించబడిందని చెప్పి చెప్పటం చాలా తప్పు కదా. కాబట్టి మీరందరూ కూడా నేరస్తులు. ఈరోజు పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో మరి ఎక్కడైనా అత్యాచారం జరిగితే భయపడిపోయి నిందితుడు ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో Telugu Desam ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఇలాంటి సంఘటనలు జరిగితే నిందితులు భయపడి ఆత్మహత్య చేసుకున్నారు, లేకపోతే పోలీసులు ప్రభుత్వం శిక్షించింది. కానీ ఇక్కడ అలాంటి పరిస్థితి లేదు. ఇప్పుడు మీరు అబద్ధాలు చెప్పుకుంటా ఉన్నారు, నిందితుల్ని కొమ్ముగాస్తా ఉన్నారు. అసలు దాదాపుగా ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అనేకమైనటువంటి అత్యాచారాల్లో సగభాగం పైన YCP కార్యకర్తలే నిర్దోషులు. ఆ దోషులు శిక్షించేటువంటి పరిస్థితి లేదు. క్రైమ్ రేటు పెరిగిపోతూ ఉంది ప్రతిరోజు. ఈరోజు నేషనల్ క్రైమ్ బ్యూరో ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం దాదాపుగా దేశంలోనే 3వ స్థానంలో ఉంది Andhra Pradesh. అభివృద్ధిలో లేదు, సంక్షేమంలో లేదు, స్వేచ్ఛలో లేదు, స్వతంత్రతలో లేదు. ఆడబిడ్డలు రోడ్డు మీద తిరిగే దాంట్లో కూడా ఎక్కడా కూడా కనపడనటువంటి అడ్రస్ లేనటువంటి ఈ ప్రభుత్వం క్రైమ్ రేట్లో మాత్రం 3వ స్థానంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక 3వ స్థానం అంటే దాదాపు ఒక నెల రోజుల్లోనే అత్యంత వేగంగా మొదటి స్థానంలోకి వెళ్ళేటువంటి పరిస్థితి ఈరోజు Andhra Pradesh పరిస్థితి.
ఈ విషయాన్ని నారా లోకేష్ గారు రాష్ట్రం మొత్తం తిరిగి ఎవరైతే ఆడబిడ్డలు అత్యాచారానికి గురయ్యారో వాళ్ళకి దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని శిక్షించాలని చెప్పేసి లేని దిశ చట్టాన్ని మీరు అబద్ధపు బోటకప్పు దాన్ని ప్రచారం చేస్తూ ఉన్నారు. అది లేదని చెప్పండి అంటే నారా లోకేష్ గారిని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. అడ్డుకునేదానికి వందలాది మందిని, వేలాది మందిని పోలీసులు దించుతారు. పోలీసులు దింపి అక్కడ ఉద్యమాలు జరగకుండా చేయాలని ఒక పిచ్చి భ్రమలో మీరు బతుకుతూ ఉన్నారు. ఇది మీ వల్ల కాదు. ఎందుకంటే ప్రజలు బాధపడతా ఉన్నారు, ఆడబిడ్డలు బిక్కు బిక్కుమని బతుకుతూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ప్రతిరోజు ఒక సంఘటన జరుగుతూ ఉంది. నిన్నగాక మొన్న నెల్లూరు జిల్లాలో ఒక మహిళని నిర్దాక్షిణ్యంగా కొడుతూ పక్కవాడి దగ్గర నువ్వు సుఖం అందించాలని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే ఈ పోలీసులు అంటే భయం ఉందా? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళకి, ప్రజలకి కానీ, లేకపోతే ప్రజలకి నమ్మకం లేదు, నేరస్తులకి భయము లేదు. నేరస్తులు భయం లేకుండా నిజంగా ఒక సంఘటన జరిగినప్పుడు మీరు ఎక్కడైనా కనుక వాళ్ళని శిక్షించుంటే, లేకపోతే మీ ప్రియాంకారెడ్డి గారికి అన్యాయం జరిగిందని ఆ పేరు మీద తెచ్చినటువంటి దిశ చట్టం ఉందని నేరస్తులు భయపడేటట్టు కనుక ఉంటే, ఒక సంఘటన జరిగిన తర్వాత, ఇక్కడ సీతానగరంలో సంఘటన జరిగిన తర్వాత గుంటూరులో రమ్య సంఘటన జరిగేది కాదు. రమ్య సంఘటన కంటే ముందు నర్సాపేటలో జరిగేది కాదు. దానికంటే ముందు రాజమండ్రిలో ఒక విద్యార్థిని సామూహిక అత్యాచారం చేసి పోలీస్ స్టేషన్ ముందే వదిలేటువంటి పరిస్థితి ఉండేది కాదు. ఎందుకంటే మీ చేతగానితనంతో నేరస్తులైనటువంటి మీ కార్యకర్తల్ని కాపాడుకోవడం కోసం మీరు చూసి చూడనట్టు పోతా ఉన్నారు. కాబట్టి ప్రతిరోజు Andhra Pradesh లో క్రైమ్ రేటు పెరుగుతూ ఉంది. క్రైమ్ రేటు ఎందుకు పెరగదు? స్వయాన ఏడిఆర్ రిపోర్టు ఏదైతే అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రీసెర్చ్ ఇది ఉందో ఆ సంస్థ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ అత్యధిక నేరస్తులు ఉన్నటువంటి రాష్ట్రంగా Andhra Pradesh ఉంది. దాంట్లో ముఖ్యమంత్రి నుంచి మొదలు పెట్టుకుంటే దాదాపు 22 మంది MLA లు, దాదాపు 4 ఎంపీలు ఉన్నటువంటి పరిస్థితి. పరిపాలకులే నేరస్తులైతే ప్రతిరోజు నేరాలు జరగకుండా, పరిపాలకులే నేరస్తులైతే ప్రతిరోజు అత్యాచారాలు జరగకుండా ఇంకా ఏం జరుగుతుంది అని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నాం. ఇప్పటికీ దాదాపు అనేకమైనటువంటి చట్టాలు మహిళల్ని కాపాడే విషయంలో కానివ్వండి, చిన్నపిల్లల్ని కాపాడేటువంటి విషయంలో కానీ అనేకమైనటువంటి చట్టాలు ఉన్నాయి. నిర్భయ చట్టం ఉంది, పవర్ఫుల్ చట్టం. ఆ చట్టాన్ని ఉపయోగించవచ్చు. కానీ ఆ చట్టం పేరు మీద వచ్చినటువంటి దాదాపు 111 కోట్ల రూపాయలు తీసుకొచ్చుకొని కేవలం 38 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు. ఆ మిగతా ఏదైతే 100 కోట్ల రూపాయలు ఉన్నాయో, దాదాపు 80 కోట్ల రూపాయలు ఉన్నాయో, ఈ 80 కోట్ల రూపాయలు కూడా వేరే ఏదైతే వీళ్ళ సొంత జేబులో పోవటానికి అన్ని రకాల పథకాల డబ్బుల్ని మళ్ళిస్తూ ఉన్నారో ఆ పథకానికి నిర్భయకి సంబంధించినటువంటి చట్టానికి సంబంధించినటువంటి కేంద్రం ఇచ్చినటువంటి నిధులను కూడా పక్కదారి పట్టించినటువంటి నీచమైనటువంటి ప్రభుత్వం జగన్మోహన్ Reddy ప్రభుత్వం. పోక్సో చట్టం ఉంది, పోక్సో చట్టాన్ని బ్రహ్మాండంగా ఇంప్లిమెంటేషన్ చేయవచ్చు, కానీ పోక్సో చట్టాన్ని కూడా నిర్వియోగం చేసేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందరికీ అర్థమైనటువంటి పరిస్థితి ఏంటంటే ఈ పవర్ఫుల్ చట్టాలు ఉండగా, మహిళలకి రక్షణ కల్పించేటువంటి అనేక చట్టాలు ఉండగా దిశ చట్టం ఎందుకు తీసుకొచ్చారా అంటే, దిశ చట్టం గొప్ప చట్టం అని అందరు నమ్మించి, ఇది అసెంబ్లీలో తీర్మానం అయింది, కేంద్రంలో కూడా తీర్మానం అవుతుందని నమ్మించి కేంద్రం దగ్గర డబ్బులు తీసుకొచ్చుకొని ఆ డబ్బుల్ని ఇలా వ్యక్తిగతంగా వాడుకోవటం కోసం చేసినటువంటి ప్రయత్నంగా కనపడతా ఉంది. నిజంగా జగన్మోహన్ Reddy హోమ్ మినిస్టరు తెలంగాణలో ఏ సంఘటనకైతే మీరు సెల్యూట్ చేశారో, తెలంగాణలో ఈరోజు జరిగినటువంటి సంఘటన చైత్ర సంఘటనలో నిందితుడైనటువంటి రాజు విషయంలో మీరు స్పందిస్తారా, స్పందించరా? స్పందిస్తే ఎలా స్పందిస్తారు? ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంఘటనల పట్ల మీ ఉద్దేశం ఏంటి? ఈ విషయాలు మీరు చెప్పకుండా Andhra రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఆడబిడ్డ కూడా మిమ్మల్ని నమ్మేటువంటి పరిస్థితి లేదు. ఏ రోజు కూడా స్వేచ్ఛగా అర్ధరాత్రి బయటకు వచ్చే సంగతి అట్టుంచు, పట్ట పగలు కూడా ఆడపిల్లలు బయటకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి Telugu Desam పార్టీ ఈ రాష్ట్రంలో నిజమైనటువంటి చైతన్యాన్ని, అట్లాగే స్వేచ్ఛని, స్వతంత్రతని ఆడబిడ్డల విషయంలో తీసుకురావటం కోసం ఖచ్చితంగా నారా లోకేష్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఎన్ని కుటుంబాలైతే అత్యాచారానికి గురైనయో, హత్యకు గురైనయో ఆ కుటుంబాలన్నింటినీ కూడా మేము ఖచ్చితంగా నారా లోకేష్ గారి నాయకత్వంలో సందర్శించడం జరిగింది, పరామర్శించడం జరిగింది. మీరు తీసుకొచ్చినటువంటి పేక్ చట్టం ఏదైతే ఉందో ప్రజల మొత్తానికి అర్థమయ్యే విధంగా చేయటంలో నారా లోకేష్ గారు సఫలీకృతులే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కుల పిచ్చితోటి సెల్యూట్లు చేయటం మానేసి ఈ రాష్ట్రంలో ఆడబిడ్డల పట్ల మీరు ఏ విధంగా వ్యవహరిస్తారనేది చెప్పాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉందని, మీ మీద ఇప్పటికే అందరికీ నమ్మకం లేకుండా పోయిందని నమ్మకం కలిగించడానికైనా ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.